Team India star cricketer Virat కోహ్లీపై social మీడియాలో విమర్శలు కనిపిస్తున్నాయి. రీసెంట్గా ఓ CISF జవాన్తో విరాట్ వ్యవహరించిన తీరుపై నెటిజన్లు మండిపడుతున్నారు. కోహ్లీ క్షమాపణలు చెప్పాలని డిమాండ్ చేస్తున్నారు. ఇంతకీ అసలేం జరిగింది? ఆస్ట్రేలియాతో ముగిసిన బోర్డర్ గవాస్కర్ సిరీస్లో నిరాశపరిచిన కోహ్లీ టోర్నీ ముగిశాక తన ఫ్యామిలీతో టైం స్పెండ్ చేస్తూ సరదాగా గడిపాడు. భార్య అనుష్క శర్మతో కలిసి ముంబై వీధుల్లో విహరించాడు. ఈ క్రమంలో ముంబై తాజ్ హోటల్ ముందు కారు దిగి నడుచుకుంటూ వెళ్ళాడు. అయితే తన భార్యతో కలిసి కోహ్లీ నగర వీధుల్లో షికార్లు కొడుతున్నప్పుడు అక్కడున్న వాళ్ళంతా ఆకస్మికంగా విరాట్ను సర్ప్రైజ్ అయిపోయారు. అతడిని చుట్టూ ముట్టేసి తనతో కలిసి ఫోటో దిగేందుకు ఎగబడ్డారు. అలానే క్లిక్ మంటూ విరాట్ను తమ కెమెరాలో బంధించారు. ఈ క్రమంలో ఓ CISF Jawan కూడా అందరిలాగే తన అభిమాన ప్లేయర్తో సెల్ఫీ తీసుకునేందుకు ప్రయత్నించాడు. కానీ ఆ జవాన్ ఫోన్ తీయగానే విరాట్ వద్దని చెప్తూ ముందుకెళ్ళిపోయాడు. దీంతో ఆ జవాన్ నిరాశగానే వెనుతిరిగాడు. ప్రస్తుతం దీనికి సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. ఈ వీడియో చూసిన కొంతమంది నెటిజన్లు కోహ్లీ జవాన్కు గౌరవం ఇవ్వలేదని క్షమాపణలు చెప్పాలని డిమాండ్ చేస్తున్నారు. ఇక ఇదే సమయంలో మరికొంతమంది విరాట్కు మద్దతుగా నిలుస్తున్నారు. వాస్తవానికి జనం ఎక్కువగా ఉండటం వల్ల అక్కడ విరాట్ సైలెంట్గా ఎవరితో ఎక్కువగా ఇంటరాక్ట్ అవ్వకుండానే వెళ్ళిపోయాడు అని కోహ్లీకి మరికొందరు సపోర్ట్ చేస్తున్నారు.